నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. నేను ప్రియ. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం సత్యనారాయణపురంలో నూతనంగా నిర్మించిన శ్రీ కోదండ రామాలయం ప్రారంభం, విగ్రహాల ప్రతిష్ట ఈ నెల 12, 13, 14 తేదీల్లో నిర్వహించనున్నారు. కార్యక్రమంలో భాగంగా హోమాలు, ధ్వజస్తంభ ప్రతిష్టాపనతో పాటు 14న శ్రీ సీతారామ కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆలయ నిర్మాణ పనులు ముస్తాబును వేగవంతం చేస్తున్నారు. ప్రతిష్ట మహోత్సవాలను విజయవంతం చేయాలి అని గ్రామ దేవాలయ కమిటీ కోరుతోంది.
అనురాధ, మాది సత్యనారాయణపురం, మహబూబాబాద్ జిల్లా.
అక్కడ లోపించే ఒకటి పొలాలకి వాటర్ ట్యాంక్ అప్పటికే మొన్న మళ్ళీ కొద్దిగా కొద్దిగా ఎడలు పెంచారు.
మా ఊర్లో రామాలయం టెంపుల్ ఓపెనింగ్ ఉంది 12, 13, 14. చాలా ఘనంగా చేస్తున్నాము. అందరూ తప్పకుండా మా గుడికి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇటు కొత్తంటే అటు పండుతాడు, అటు పండుతాడు, ఇటు కొత్తాడు, మొత్తం అటు
20 మంది అయ్యగారులు వస్తున్నారు.
తక్కువ రోగం వచ్చిపోయింది.
3 రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ పూజలు, హోమాలు అన్నీ చాలా చక్కగా చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఊర్లో ముఖ్యంగా ఇప్పుడు మాకు బాగా ఇదయ్యేది ఏంటంటే 3 తరాల ఆడబిడ్డలందరూ ఇళ్ళల్లోకి ఎవరింటికి వాళ్ళు చుట్టాల్లాగా పిలుచు ఈ 3 రోజుల పాటు చాలా కోలాహలంగా, అంటే అందరం ఒక పూట మేము దీన్ని వేడుకలాగా చేసుకుంటున్నాము.
తారీఖులు ఇక్కడ పూజ జరుగుతుంది. రామాలయం విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట ఈ 3 రోజులు ఇక్కడే ఉంటారు. ఒక 3000 మందికి ఏర్పాట్లు చేస్తున్నాం.
కోలాహలంగా చేయాలి, మంచిగా దీన్ని చేసుకోవాలని చెప్పి చేస్తున్నాము. చాలా మటుకి పనులు కూడా అన్నీ పూర్తయినాయి దాదాపు. ఎదురు చూస్తున్నాము. ఇక ఆహ్వానితులే, అందరూ రావచ్చు. గుడికి తోచిన సహాయం కూడా చేయొచ్చు అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సత్యనారాయణపురం గ్రామం, ములకనూరు గ్రామ పంచాయతీ ఉండేది ఇంతకుముందు. అదే ఇప్పుడు ఇది మొన్న పోయినసారి కేసీఆర్ ఇది చేసినప్పుడు గ్రామ పంచాయతీగా చేసుకున్నాం. ఇప్పుడు ఎన్ని ఏళ్ళ మెట్టి ఊరు కట్టి 70 ఏళ్ళు అయిందంట. 70 ఏళ్ళ మెట్టి గుడి లేదు. ఇప్పుడే కొత్తగా గుడి నిర్మించుకున్నాం. ఎప్పుడో అయిపోవాలి ఇది, ఎప్పుడో 20 ఏళ్ళ నాడు అయిపోవాల్సిన గుడి ఆగిపోయింది. ఇప్పుడు కొత్తగా నిర్మించుకున్నాం. ఇది మహబూబాబాద్ జిల్లాలోది.
అయితే మాకు ఎండోమెంట్ వాళ్ళు మేము ఒక 10 లక్షలు డిపాజిట్ చేస్తే ఎండోమెంట్ వాళ్ళు మాకు శాంక్షన్ చేశారు. ఎండోమెంట్ వాళ్ళ ద్వారా వాళ్ళు కాంట్రాక్టర్కి ఇస్తే కాంట్రాక్టర్ కూడా సరిగ్గా చేయలేకపోయాడు, పని చేయలేదు. మేమే అంతా ముందర పడి చేసుకున్నాం. అయితే ఇప్పుడు చాలా వరకు అయిపోయింది, క్రమంలో ఉన్నాం.
ఊర్లో బయట
తారీఖుకి ప్రతిష్ట 3 రోజులు, ప్రతిష్ట 3 రోజులు ఉంటుంది. 2 రోజులు ముందల హోమం ఉంటుంది. నా మూడో రోజు 14వ తారీఖు ప్రతిష్ట కార్యక్రమం, 8:20కి ప్రతిష్ట. గజస్తంభం కూడా వేస్తాము. 8:20 తర్వాత గజస్తంభం ఉంచుతాము. కళ్యాణం ఉంటుంది. సత్యనారాయణపురం గ్రామ కమిటీ ఇది నిర్ణయించిన టీమ్గా ఉండి చేస్తున్నాం. కోవడం కోసం చాలా నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది. చాలా ఏళ్ళ తర్వాత కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటా ముందరికి వెళ్తున్నాం. సత్యనారాయణపురం జిల్లా గార్ల మండలం, 2 మండలాల్లో ఉంది ఊరు.
ఓకే.
మా గుడిలో ఇదివరకు ఏ గుడి లేదు. ఇప్పుడు కొత్తగా రామాలయం నిర్మించుకున్నాము. ప్రస్తుతం దానికి కాస్త బాగా స్థిరపడ్డాళ్ళు, కాస్త ఫండ్స్ బాగానే ఇచ్చారు. వాళ్ళు వస్తారు ఎప్పటి నుంచో. 4 తరాల ఆడపడుచులు, ఇప్పుడుతో 4 తరాల ఆడపడుచులు, ఊరు మొత్తం కుల మత భేదాలు లేవు, మొత్తం కలిసి ఒకే చోట పూజలు, భోజనాలు, అన్నదానాలు కార్యక్రమాలు 3 రోజులు ఒకే చోట.
మీ
అది గ్రామ కమిటీ అని చెప్ప.
గ్రామ కమిటీ.